పని తీరు పెంచారు, ఫలితాలు రాబడుతున్నారు. డ్రగ్స్, గంజాయిపై ముప్పెట దాడులు. ఎస్టీఎఫ్, ఏసీ ఎన్ఫోర్స్ టీముల దూకుడు. గంజాయి, డ్రగ్స్ కేసులో శిక్షల పరంపర. కనుమరుగు దశకు చేరుకన్న నాటుసారా. నాన్ డ్యూటి పెయిడ్ లిక్కర్పై నజర్. ఎస్టీఎఫ్, ఏసీ ఎన్ఫోర్స్మెంట్ టీములు దూకుడు పెంచాయి. డ్రగ్స్, గంజాయి రవాణ, అమ్మకాలపై ముప్పెట దాడులు పెంచారు. మరో పక్క నమోదు చేసిన కేసుల్లో నిందితులకు శిక్షల పరంపర కొన సాగుతుంది. ఎక్సైజ్ అమ్మకాలకు విఘాతం కల్గిస్తున్న నాన్ డ్యూటి పెయిడ్ లిక్కర్, నాటుసారాపై గట్టి నిఘా పెంచడంతో అక్రమ తయారీ, అమ్మకం దార్ల గుండెల్లో రైళ్లు పరుగెడుతున్నాయి. డ్రగ్స్, గంజాయిపై ముప్పెట దాడులు. నిత్యం ఎస్టీఎఫ్, స్టేట్ టాస్క్ ఫోర్స్ team లు జీహెచ్ఎంసీని జల్లేడ పడుతున్నారు. నిత్యం కేసుల పరంపర కొనసాగిస్తున్నారు. ఒక వైపు గంజాయి, మరో వైపు ఎండిఎంఎ లాంటి డ్రగ్స్ పట్టుకుంటున్నారు. ఎస్టీఎఫ్ సీ టీమ్, ఎక్సైజ్ పోలీస్లు 119 కేజీల గంజాయిని పట్టుకున్నారు. సంగారెడ్డిలో సెఫ్టిక్ ట్యాంకులో ఒరిస్సా నుంచి అక్రమంగా రవాణ అవుతున్న 210 కేజీల గంజాయిని పట్టుకున్నారు. మరో పక్క ఏసీ రంగారెడ్డి, హైదరాబాద్ ఎన్ఫోర్స్ టీంలు రెండు చోట్ల ఎండిఎంఎ డ్రగ్స్ను పట్టుకున్నారు. నిత్యం కేజీ గంజాయి నుంచి వందల కేజీల గంజాయిని, వందల గ్రాముల్లో డ్రగ్స్ను పట్టుకుంటు వారికి వారే సాటిగా నిలుస్తున్నారు. నాన్ డ్యూటి పెయిడ్ లిక్కర్పై నజర్నాన్ డ్యూటి పెయిడ్ లిక్కర్, నాటుసారా వినియోగంతో చాలా చోట్ల ఎక్సైజ్ అమ్మకాలపై ప్రభావం పడుతుంది. ఈ విషయాన్ని గుర్తించిన excise commissioner Chevvuru Harikiran, enforcement director V. V. Kamalasan Reddy ఇచ్చిన ఆదేశాల ఎస్టీఎఫ్, ఎన్ఫోర్స్ టీంలు దృష్టి పెట్టాయి. Hyderabad enforce team CI Chandrashekar Goud team mineral water గోదాంలో ఢిల్లీ నుంచి అక్రమంగా దిగుమతి చేసుకున్న రూ. 22 లక్షల విలువ చేసే విదేశీ మద్యం బాటిళ్లను పట్టుకున్నారు. హైదరాబాద్లో ఎన్డీపీఎల్ మద్యాని దిగుమతి, అమ్మకాలపై అన్ని టీంలునిఘా పెంచాయి.